కొన్ని కొన్ని దేవస్థానాలు అంటే ఇప్పటికీ మనం ఏదైనా సేవ గురించో లేదంటే దర్శనాన్ని గురించో ఏదైనా అక్కడ వసతి గురించో రూమ్ గురించో అకామిడేషన్ సంబంధించి కొన్ని ఒకసారి ఆన్లైన్లో డబ్బులు పే చేసామంటే ఒక్కొక్కసారి క్యాన్సిలేషన్ అనేది ఉండదు. ఒకవేళ మనకు వెళ్ళకపోయినా అవి తిరిగి రావు. ఇంకా సరే అది దేవుడికి హుండీలు వేసేసాం కదా అని అనుకుంటారు చాలామంది, అనుకోవాలి కూడా తప్పదు. కొన్ని రూల్స్ అలా ఉంటాయి. తిరుమలలో కూడా అంతే ఒక్కొక్క సందర్భంలో. అయితే ఇక్కడ అలాగని చెప్పి చిన్న చిన్నవి అయితే పర్లేదు, పెద్దవైతే మాత్రం పెద్ద పెద్ద సేవలు అయితే వేలల్లో కట్టిన వాళ్ళు అయితే ఊరుకుంటారా? అలాగనే తిరుమలకు కూడా టీటీడీ కూడా రోజు కోట్లలో ఆదాయం వస్తే అందులో 20,000 30,000 చిన్న చిన్న భక్తుల్ని పెద్దగా పట్టించుకోరు. కానీ ఆ భక్తులు తలుచుకుంటే టీటీడీ అధికారులు సైతం కిందకి దిగి రావాల్సి ఉంటుంది. తాజాగా అదే జరిగింది. తిరుమల వెంకటేశ్వర స్వామి సేవ కోసం కోట్లు మెట్టి ఎక్కారు దంపతులు. కోట్లు మెట్లు ఎక్కి టీటీడీని ఒక అడుగు కిందకి దిగేలా చేసి ఫైనల్గా విజయం సాధించారు. ఏం జరిగింది అంటే మహబూబ్ నగర్కు సంబంధించిన శెట్టి చంద్రశేఖర్ దంపతులు తిరుమలలో ప్రతి గురువారం నిర్వహించే తిరుప్పాడ సేవ, అలాగే శుక్రవారం నిర్వహించే మేల్ చాట్ వస్త్ర సేవలో పాల్గొనడానికి 2008 నవంబర్ 26నట డీడీ రూపంలో 21,250 రూపాయలు చెల్లించారట 2008లో. మళ్ళీ ఇందులో రాజకీయాలు ఏమి లేవంటే 2008లో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాం అనమాట. అప్పుడు రాజకీయాలు చేయడానికి అవసరం ఏం లేదు. అయితే 2008లో ఏళ్ళు గడిచింది, కానీ టీటీడీ రెస్పాండ్ అవ్వలేదు. చాలా లేఖలు కూడా రాశారట వీళ్ళు. 2021 సెప్టెంబర్ 10న మాత్రం సేవల్లో పాల్గొనేందుకు స్లాట్ బుక్ అయ్యిందని చెప్పారట. కానీ కరోనా కారణంగా సేవలు రద్దు చేశాం, వాటి స్థానంలో బ్రేక్ దర్శనం కల్పిస్తామని చెప్పారట. అయితే వాళ్ళు మహబూబ్నగర్ జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అయితే ఆశ్రయించారు. 4 రోజుల్లోగా తిరుప్పావడ అలాగే మేల్ చాట్ వస్త్ర సేవలో పాల్గొనే అవకాశం కల్పించాలి, లేదంటే ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున మొత్తం 20 లక్షలు చెల్లించాలి అని చెప్పి కమిషన్ న్యాయాధికారి ఎం అనురాధ గత ఏడాది మే 8న తీర్పిచ్చారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ టీటీడీ రాష్ట్ర వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ ఆశ్రయించింది. వివాదాన్ని అక్కడే పరిష్కరించుకోవాలి అని చెప్పి వారు జిల్లా కోర్టుకైతే తిప్పి పంపించేశారట. ఈ నెల 15న కమిషన్ విచారించి తమ తీర్పుకు కట్టుబడి భక్తులకు తిరుప్పావడ మేల్ చాట్ వస్త్ర సేవల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తారా, లేక జరిమానా చెల్లిస్తారా, లేక జైలుకి వెళ్తారా అని చెప్పి న్యాయాధికారి ఆగ్రహం వ్యక్తం చేశారట. దీంతో ఇంకా చేసేది ఏమో లేక టీటీడీ అధికారులు దిగొచ్చారు. చంద్రశేఖర్ కుటుంబ సభ్యులకు ఆగస్టు 14, 15 తేదీల్లో శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తూ సేవా టిక్కెట్లను కోర్టు ద్వారా అందజేశారట. 2008లో డబ్బులు కడితే నిజంగా వాళ్ళకి స్వామివారి సేవలో పాల్గొనే అవకాశం ఉంది వాళ్ళకి ఖచ్చితంగా, కాకపోతే లేటుగా ఉంది. అది ఇక్కడ చెప్పుకో, 2008లో కడితే ఇప్పుడు 2025 అంటే దాదాపు 10, ఇదొక 5, 7, 17 సంవత్సరాలు అనమాట దాదాపు. రేపు 2028 వస్తే 20 సంవత్సరాలు అయిపోతుంది ఇక దాదాపు. అంటే వాళ్ళు పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడారు, ఎలాగైనా డబ్బులు వదులుకోకూడదు, స్వామివారి దర్శనం చేసుకోవాలి, ఆ సేవల్లో పాల్గొనాలి అనేది. అయినా టీటీడీ కూడా మరీ ఏంటండి ఇది దారుణం కాకపోతే, కోర్టుకు వచ్చి కోర్టుతో చెప్పించుకొని వాళ్ళకి అదేదో ఆ దర్శనం ఏదో ముందే కల్పిస్తే అయిపోతుంది కదా, అంటే డబ్బులు కట్టేసారు ఇంకేముందిలే అనేది. అంటే ఈ భక్తులు ఇప్పుడు కోర్టు వరకు వెళ్ళారు కాబట్టి వీళ్ళకి న్యాయం జరిగింది. చాలామంది అలా వెళ్ళరు. ఇప్పుడు మొన్న కూడా కొన్ని ప్రత్యక్షంగా నేను చూశాను. ఇప్పుడు ఓకే బాగానే జరుగుతుంది. ఇంతకు ముందు దర్శనానికి వెళ్ళిన అకామిడేషన్ తీసుకున్నా మనం కొంత డబ్బు కడితే అడ్వాన్స్ కట్టాలి, తర్వాత మిగిలిన అమౌంట్ మనకు అక్కడ వచ్చేసే ముందు రూమ్ ఖాళీ చేసే ముందు అక్కడ మనకి ఇస్తే రిటర్న్ డిపాజిట్ కౌంటర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్తే ఆ స్లిప్ చూపిస్తే ఇచ్చేసేవారు. తర్వాత క్రమక్రమంగా ఏం చేశారు, ఆ హ్యాండ్ క్యాష్ అనేది తీసేసి only digital payment, card payment పెట్టారు. మీరు ఏ అకౌంట్ నుంచి అయితే కొడతారో ఆ అకౌంట్ రిటర్న్ వస్తాయి అనేది సిస్టమ్ తీసుకొచ్చారు. బాగానే ఉంది, కానీ అది మొదట్లో సరిగ్గా వర్కౌట్ అవ్వలా. చాలామందికి డబ్బులు పడిపోతాయంటే వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, అవి పడతాయి లేదు ఎవరిని అడుగుతారు? అది అలాగా గందరగోళం జరుగుతుంటే ఈ మధ్యకాలంలో అది కూడా సెట్ చేశారు. ఇప్పుడు ఇమీడియట్గా పడిపోతున్నాయి అక్కడే, లేదంటే అప్పుడు 24 అవర్స్ అనేవారు. ఇప్పుడు అలా కాదు, గట్టిగా అడుగుతుంటే ఇమీడియట్గా స్పాట్లో మనకు మెసేజ్ వస్తుంది, మీ అమౌంట్ రిటర్న్ వస్తుంది అనేది. అంటే అక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో అధికారుల నిర్లక్ష్యం, భక్తులే కదా వీళ్ళు ఏం చేస్తారులే అనేది ఒక గర్వం అన్నమాట. దాంతో చివరికి ఇలాగ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మొత్తానికి టీటీడీ అధికారులకి ఒక పెద్ద షాక్ ఇచ్చారు ఈ దంపతులు అయితే.